అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలు చెప్పుకుంటున్నాం కదా. మరి లలితా సహస్రనామాలు అమ్మవారి గురించి మనం ఇన్ని రకాలుగా రాసుకుంటున్నాం, చదువుకుంటున్నాం కదా. మరి మనం ప్రార్థన అమ్మవారిని చేరుతోందా, మనం చేసే పూజ అమ్మవారిని చేరుతోందా అని మనకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఒక ఆవిడ కామెంట్ పెట్టారు నాకు కింద, నేను లలితా సహస్రనామం చదువుతున్నానమ్మా, కానీ నాకు ఏ కోరిక తీరలేదు, నేను కూడా రాశాను కానీ నాకు ఏ కోరిక తీరలేదు అని. అయితే మనం ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మనకి అమ్మవారు కొన్ని సంకేతాలు ఇస్తారు. మనం పూజ చేసుకుంటున్నప్పుడు, లేకపోతే లలితా సహస్రనామాన్ని భక్తి శ్రద్ధలతో రాస్తున్నప్పుడు ఆ కోరిక తీరుతుందో లేదో మనకి కొన్ని సంకేతాలు ఇచ్చేస్తారు. మనం అసలు ఎంత భక్తి శ్రద్ధలతో లలితా సహస్రనామం రాస్తున్నాము లేదా చదువుతున్నాము అన్నది ముఖ్యమైనటువంటి విషయం. మనం లలితా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చక్కగా అలంకరించుకుంటాం, బొట్టు పెడతాం, మంచి పువ్వులతో అలంకరించుకుని ధూపదీప నైవేద్యాలు పెడతాం, దీపారాధన చేస్తాం. చేసి భక్తి శ్రద్ధలతో మనం సర్వస్వ శరణాగతి చేసి అమ్మవారి యొక్క పాదాల దగ్గర మన సమస్యని పెట్టేసి కనుక మనం తప్పులు లేకుండా అమ్మవారినే తలుచుకుంటూ, అమ్మవారి యొక్క ముఖాన్ని తలుచుకుంటూ లలితా సహస్రనామం కనుక రాస్తే, చదివితే ఖచ్చితంగా తీరుతుంది. అది ఎలా చెప్తారంటే, అమ్మవారు మనకి అమ్మవారి యొక్క పటం నుంచి పువ్వు కింద పడడం ద్వారానో, లేకపోతే అమ్మవారు దీపారాధన వెలిగిస్తాం కదా, అది అఖండంగా వెలుగుతుంది. అంటే అమ్మవారు అక్కడ ఉండి మనం చదువుతున్నటువంటి లేదా మనం రాస్తున్నటువంటి లలితా సహస్రనామాలకి ముగ్ధులయ్యారన్న సూచన. ఒక ఆవిడ ఉన్నారు, అత్తగారు కోడలు ఉంటున్నారు. ఏందే కొడుకుకి పెళ్లి చేసేసాక, పెళ్లి అయిపోయాక కొడుకుని అమెరికా పంపించేసింది ఆవిడ. అమెరికా వెళ్ళిపోయాడు కొడుకు. ఇక్కడ కోడల్ని పెట్టుకుని ఉంటుంది అత్తగారు. ఇంట్లో ఒక పూజ చేయనివ్వదు, ఒక దీపారాధన పెట్టనివ్వదు, దేవుడికి ఒక పుష్పం పెట్టనివ్వదు. ఎవరు? అత్తగారు. కోడలకేమో భక్తి, ఏదో అమ్మవారికి ఏదో చేసుకోవాలని, కానీ ఏమీ చేయనివ్వదు. ఎందుకంటే ఈవిడ ఏమన్నా పూజ చేస్తే ఆ కొడుకు ఏమన్నా అమెరికా నుంచి వచ్చేస్తాడేమో భయం అనమాట ఆవిడకి. అందుకని కోడల్ని కంటికి రెప్పలా చూస్తూ ఉంటుంది. ఏ పూజలు పునస్కారాలు చేయకుండా, దీపారాధన చేయకుండా, ఒక పువ్వు కూడా పెట్టకుండా అలా చూస్తూ ఉంటుంది అనమాట. కోడల చేత పూజలు అవి చేయించదు, ఏదైనా చేసుకుంటే ఆవిడ చేసుకుంటుందేమో కానీ కోడల్ని చేయనివ్వదు. అయితే మరి కోడలకేంటి ఆత్రత, లలితా సహస్రనామ లేఖన పుస్తకం రాయాలి, తన జీవితం ఇంతేనా, భర్త అక్కడ అమెరికాలో ఉండవలసిందేనా, తను ఎన్నాళ్ళకి ఇక్కడ అత్తగారితో ఉండాలా, తనకి భర్తతో కలిసి ఆనందంగా ఉండాలని ఉంటుంది, పిల్లల్ని కనాలని ఉంటుంది, తనకు ఒక సంసారము, ఒక బాధ్యత, భర్త అనురాగము, ప్రేమ ఇవన్నీ కావాలి కదా. మరి ఇవన్నీ కావాలి అంటే ఎలాగా, తను ఏం చేసుకుంటుంది, ఏం చేయగలదు? ఈ లోపల అన్ని రోజులు ఒకలా ఉండవు కదా. ఈ లోపల ఆ అత్తగారికి అర్జెంటుగా ఏదో ఊరు వెళ్ళవలసిన అవసరం వచ్చింది. అంటే చూడండి, ఈ కోడలి యొక్క మనసులో ఉన్నటువంటి అమ్మవారి మీద భక్తే అత్తగారికి అలా దారి చూపించింది అనమాట. అత్తగారు వెళ్ళిపోయింది ఊరు. వెంటనే ఈ లలితా సహస్రనామ పుస్తకాల గురించి, లేఖనం గురించి మన ఛానల్స్లో చూస్తుంది కదా. వెంటనే అమ్మాయి ఏం చేసింది, అక్కడ ఎలాగనే పుస్తకం కావాలి, పుస్తకం కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళ దగ్గర పరిగెత్తుకుని వెళ్ళి, అక్క అక్క నాకు ఒక పుస్తకం ఇవ్వా, నా దగ్గర అయితే డబ్బులు లేవు, నాకు ఒక పుస్తకం ఇస్తే నేను కూడా రాసుకోవాలనుంది, నా సమస్య నుంచి నేను కూడా బయటపడాలి అని చెప్పి అడగంగానే పాపం ఆవిడ ఎంత మంచి ఆవిడ, ఆవిడ డబ్బులు లేవన్నా కూడా ఆమె పరిస్థితి అలాంటిది. వెంటనే ఒక పుస్తకం ఇచ్చి రాసుకో అమ్మా అని తన దగ్గర ఉన్నటువంటి పుస్తకాలలో ఒక పుస్తకం తీసిచ్చింది. కళ్ళకద్దుకుని ఆ రోజు నుంచి ఆ అమ్మాయి పట్టుకుని అత్తగారు వచ్చే లోపల ఓ పుస్తకం రాసేసింది. ఒక పుస్తకం పూర్తి అయిపోయిందో లేదో నమ్మరు. ఆవిడ అత్తగారు ఊరి నుంచి వస్తూనే, ఏంటి ఇంట్లో దీపారాధన కూడా లేకుండా ఇలా ఉంచేసావు చీకటిగా ఇల్లుని, మీ అమ్మ నీకు ఇలాగే నేర్పిందా, ఒక పూజా పునస్కారం నేర్పలేదా, వెళ్ళు వెంటనే దీపారాధన చెయ్యి అంది. ఆశ్చర్యపోయింది కోడలు. అంతేకాదు భర్త అమెరికా నుంచి ఫోను, నేను పెళ్లి చేసుకుని ఎన్నాళ్ళని ఒంటరిగా ఉంటాను, నేనక్కడ నువ్విక్కడ, వస్తే నేనైనా ఇండియా వచ్చేస్తాను, లేకపోతే వచ్చి నిన్ను అమెరికా అయినా తీసుకెళ్ళిపోతాను, రెడీగా ఉండు అని చెప్పి భర్త గారి ఫోను. మరి ఇది అద్భుతం కాదా? మరి మన పూజ అమ్మవారిని చేరిందా లేదా? అమ్మవారిని చేరకపోతే ఈ అద్భుతం అమ్మాయి జీవితంలో ఎలా జరిగింది, ఎలా జరగగలదు కదా? ఇదేనండి తార్కాణం. మన పూజ అమ్మవారిని చేరిందో లేదో పూజలో మనకు తెలియకపోయినా మనం నిజంగా నిశ్చలమైనటువంటి భక్తితో అమ్మవారి మీద పరిపూర్ణమైనటువంటి ప్రేమతో మనం గనక ఆ అమ్మవారి యొక్క నామాన్ని అంటూ పైకి ఉచ్చరిస్తూ గనక చేసినట్లయితే అమ్మవారు కరుణించకుండా ఎలా ఉంటారు? అమ్మవారు ఖచ్చితంగా అమ్మవారి దాకా వెళ్తుంది. మన సమస్యకి ఖచ్చితమైనటువంటి పరిష్కారం అమ్మవారు చూపిస్తారు. అమ్మవారు అమ్మ జగజ్జనని లోకపావని. మన బాధ అమ్మకి తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది? అమ్మ తీర్చకపోతే ఎవరు తీరుస్తారు కదా? ఖచ్చితంగా అమ్మవారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇది లేటెస్ట్గా ఈ మధ్య జరిగింది, 2-3 రోజుల క్రితం జరిగిన విషయం, లేటెస్ట్ అన్నమాట. చూడండి అసలు ఎంత అద్భుతమో. మనకి పూజలో కొంతమందికి తెలియదు మన పూజలు అమ్మవారిని చేరుతున్నాయి లేదా, ఏంటో ఈ పువ్వు పడిపోవడం ఏంటో, ధూపం బాగా వెలగడం ఏంటో, చెయ్యి కాలడం ఏంటో, పూర్తిగా ఒత్తులు కాలిపోవడం, ఈ సంకేతాలు మనం కొన్ని గ్రహించుకోలేకపోవచ్చు. కానీ ఇలా అయితే మన జీవితంలో జరిగే అద్భుతాన్ని మనం ఆస్వాదించినట్లయితే అది అమ్మవారి కృపే కదా. చూడండి, అసలు పూజలే మానేయమని దగ్గరుండి కాపలా కాసి అత్తగారు కాస్త ఊరెళ్ళడం ఏంటి, ఈవిడికి లలితా సహస్రనామ పుస్తకం రాయాలన్న కోరికతో పాప అమ్మాయి అటేపు ఉన్న అమ్మాయి ఎంత ఉత్తమరాలో ఆవిడేమో పుస్తకం ఇవ్వడం ఏంటి, ఈవిడ కూర్చుని రాయడం ఏంటి, వెంటనే ఊరి నుంచి వచ్చినటువంటి అత్తగారు చక్కగా దీపారాధన చేసుకోమండం ఏంటి, భర్త ఏమో నిన్ను అమెరికా తీసుకెళ్ళిపోతుంది అనడం ఏంటి, ఇన్ని అద్భుతాలు జరిగాయి. కాబట్టి మనం ఎంత భక్తితో, ఎంత నియమంతో, ఎంత ఆర్తితో రాస్తున్నాము అన్నది ముఖ్యం. ఈ మధ్య నేను చూస్తున్నాను ఏంటంటే, ఇలాంటివి ఏదన్నా చెప్పామనుకోండి, మీరు బిజినెస్ కోసం చేస్తున్నారు, ఓకే బిజినెస్ కోసమే చేస్తున్నారు, నీకు ప్రయోజనం జరిగిందా లేదా? ప్రయోజనం అయితే జరిగింది కదా. అమ్మాయి కళ్ళనీళ్ళు అయితే పోయాయా లేదా? కంటి నీరు తుడిచిందా లేదా అమ్మవారు? మరి అంత అద్భుతం జరిగినప్పుడు బిజినెస్ చేసుకుంటే నువ్వు బిజినెస్సేనమ్మా. తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడ అందరూ కూడా మనం బిజినెస్ చేస్తున్నారు, కానీ దానివల్ల మనకు ప్రయోజనం 100 రూపాయల టికెట్టు, 500 రూపాయల టికెట్టు, 1000 రూపాయల టికెట్టు, 10,000 రూపాయల టికెట్లు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? మనం కొనుక్కుంటున్నామా లేదా? 10,000 అయినా కొనుక్కుంటున్నాం, 5,000 అయినా కొనుక్కుంటున్నాం, మనకు ప్రయోజనం కలుగుతుందా లేదా? స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తున్నామా లేదా? దానివల్ల మనం ప్రయోజనం పొందుతున్నామా లేదా? అది బిజినెస్ అనుకుంటే ఎలాగా? నీకున్న శ్రద్ధ భక్తి విశ్వాసమే కదా అది. అది అలా అనుకోవచ్చు కదా, శ్రద్ధ భక్తి విశ్వాసమే. నీకు శ్రద్ధ ఉంటే నువ్వు కొనుక్కొని చదువుకొని తెచ్చుకుంటే దానివల్ల ప్రయోజనం ఎవరు పొందుతారు? నువ్వే పొందుతావు, నువ్వే ఆనందంగా ఉంటావు, నీ ఇల్లే సంతోషంగా ఉంటుంది, నీకే ఐశ్వర్యం వస్తుంది. నీకు వచ్చిన ఐశ్వర్యంలో సగం వాటా మాకైతే రాసివ్వవు కదా, బిజినెస్ చేసుకుంటున్నా కదా. అంటే అమ్మవారి శ్రద్ధని ఆ రకంగా చూపిస్తున్నారు అన్నమాట. అందుకని మనం ఒక నియమాన్ని, ఒక కమిట్మెంట్ని, ఒక అది పెట్టుకుని కనుక రాసినట్లయితే ఖచ్చితమైనటువంటి ఫలితం చాలా వస్తుంది. నాకైతే చాలా ఆనందం వేసింది అనమాట. భార్యాభర్తలు కలుస్తున్నారు, దూరంగా ఎక్కడ అమెరికాలో ఉన్నారు, ఎక్కడ ఇండియాలో ఉన్నారు, కలుస్తున్నారు. అమ్మవారి కృప. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.